Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Radha's Ravi YouTube channel. ఈరోజు రేగి పండ్ల వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. రేగి పండ్లలో ఎన్నో అద్భుత పోషకాలు ఉన్నాయి. ముఖ్యంగా vitamin C, vitamin A, potassium ఇందులో అధికంగా ఉంటాయి. వీటిని తినడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల చాలా వ్యాధులకు దూరంగా ఉండవచ్చు. రేగి పండ్లలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలోని వ్యర్థాలు బయటకు వెళ్తాయి. కాలేయం పనితీరు కూడా చాలా మెరుగుపడుతుంది. ఈ పండ్లలో కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్ మరియు మెగ్నీషియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల కండరాలు, దంతాలు, ఎముకలు దృఢంగా మారతాయి. కాబట్టి చిన్నపిల్లలు, పెద్దవారు వీటిని తినడం చాలా మంచిది. ఎముకలు, దంతాలు బలహీనమయ్యేటువంటి సమస్యల నుంచి దూరంగా ఉంచు ఉంచుతాయి. అదేవిధంగా రేగి పండ్లలో చర్మానికి మేలు చేసే ఎన్నో అద్భుత గుణాలు ఉన్నాయి. వీటిని తినడం వల్ల రక్తం శుద్ధిగా మారుతుంది. ఈ కారణంగా చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది. మన స్కిన్ కూడా చాలా హెల్తీగా, అందంగా ఉంటుంది. ముడతలు, మచ్చలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఇది సీజనల్లో దొరుకుతుంది కాబట్టి దాన్ని పొడిగా చేసుకుని నిల్వ చేసుకుని తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో మీకు ఖచ్చితంగా ఈ సీజన్లో దొరికితే కనుక తీసుకోండి. Thank you for watching. Like, share and subscribe.